హాయ్ అండి. ఏంటి రోజులా కాకుండా ఈరోజు స్టార్టింగ్లోనే పచ్చడి చేసేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇది టేస్టీ టేస్టీగా పచ్చి టమాటాలతోటి రోటి పచ్చడి చేశానండి. చాలా బాగుంది. అందుకే మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి స్టార్టింగ్లోనే ఇలా పచ్చడి చూపిస్తున్నాను అనమాట. ఈ రోటి పచ్చడికి పచ్చి టమాటాలు ఉండాలండి. మామూలుగా ఎర్ర టమాటాలతో అందరం చేసుకుంటాము. పచ్చి టమాటాలతో కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి కదా, ఎప్పుడైనా మొక్కలు అవి వేసుకున్నా సరే టమాటాలు వస్తూ ఉంటాయి కదా, వాటితోటి ఇలా టేస్టీ టేస్టీగా రోటి పచ్చడి చేయండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అది టేస్ట్. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఇప్పుడు నా స్టైల్లో రోటి పచ్చడి, టమాటా రోటి పచ్చడి ఎలా చేసానో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ పచ్చడికైతే నేను రెండే రెండు టమాటాలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి పైన ముచ్చుకుంది కదా, అది తీసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వీటితో పాటు ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను, కారానికి తగ్గట్టు. ఇవి కొంచెం కారం ఎక్కువగానే ఉంటాయి. చిన్న చిన్ని పచ్చిమిర్చి వేసుకున్నాను. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా వేగుతాయి. అలాగే మనకి రోట్లో దంచుకునేటప్పుడు తొందరగా మెత్తగా అవుతాయి అన్నమాట. అందుకని ఇలా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ముందు పచ్చిమిర్చి వేయించేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి పచ్చడి అయితే, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చేయడం మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. పచ్చిమిర్చి కొంచెం వేగుతున్నప్పుడే ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం సేపు వేగనిద్దాము. మరీ ఎక్కువ మెత్తగా వేగిపోక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతాయి. ఒక 50% వేగితే చాలండి, ఉడికితే చాలు. మరి పూర్తిగా ఉడికిపోకూడదు, అలాగే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇందులో కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసుకున్నాను, తొందరగా మగ్గిపోతాయి. సరిపడినంత ఉప్పు కూడా వేసేసాను. ఇలా ఒకసారి అంతా కలిపేసి కొంచెం సేపు మగ్గించుకుంటే రెడీ అయిపోతాయి టమాటా ముక్కలు. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇలా 50% కంటే ఎక్కువే ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం రోట్లో పచ్చడి చేసుకోవచ్చు. రోలు అందుబాటులో లేకపోతే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా టేస్ట్ బాగుంటుంది, రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నాలు కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి ఇది టేస్టు. ఇది బాగా చల్లారనిద్దాము. పైన కొత్తిమీర కూడా వేసేసాను. ఈ పచ్చి టమాటాలతోటి ఇన్స్టెంట్గా ఆవకాయ కూడా పెట్టుకోవచ్చండి, అది ఇంకా టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కొత్తిమీర వేసాను అనమాట. ఆ వేడికి అది కూడా వేగిపోతుంది. ఇప్పుడు బాగా చల్లారనివ్వాలి.
ఈ రోటి పచ్చళ్ళు చేయడానికి ఈ రోలు తీసుకున్నానండి నేను, రాజమండ్రి నుంచి తెచ్చుకున్నాను అనమాట ఇక్కడికి. రోట్లో ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, 2 టమాటాలే కదా ఎక్కువేం పట్టదు. అలాగే లైట్గా చింతపండు, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు కొంచెం పుల్లగానే ఉన్నాయి అనిపిస్తుంది, కొంచెమే చింతపండు వేసాను. ఈ మూడు ముందు కొంచెం మెత్తగా చేసుకుందాము. ఇలా కొంచెం మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. అందులో ఈ రాయి చాలా బరువుగా ఉందండి, తొందరగా మెత్తగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టట్లేదు. ఇప్పుడు ఇందులోకి చల్లారిపోయిన టమాటా ముక్కలు వేసేసుకోవాలి. నాకైతే ఈ రోల్ బాగా నచ్చిందండి. మనందరికీ కూడా ఇంట్లో ఇటువంటిది ఉండాలండి రోటి పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి. కొద్ది కొద్దిగా పచ్చళ్ళు చేసుకోవడానికి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకోవడానికి కూడా ఆవాలు మెత్తగా చేసుకోవాలన్నా అస్తమాటు మనం మిక్సీ పట్టుకోక్కర్లేదు, ఇందులో చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. మరి పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. రోల్ అందరికీ అందుబాటులో ఉండదు కదండి, మిక్సీలో వేసుకుంటే కనుక మొత్తం అన్నీ ఒకేసారి వేసేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. పచ్చడి ఇలా రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుని పైన పోపు వేసుకుందాము. మీకు కావాలంటే ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు ఇప్పుడే వేసేసి ఇందులో దంచేసుకోవచ్చు. కొంతమంది ఉల్లిపాయలు ఇష్టపడుతూ ఉంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే తర్వాత వేసాను, ఎందుకంటే కొంతమందికి ఇలా ప్లెయిన్గా తినడమే ఇష్టపడుతూ ఉంటారు. అందుకని అంతా కలిపి పచ్చడి ఒకేసారి నేను ఉల్లిపాయలు వేయలేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేసాను, సరిపోతుందండి పోపు, అంతకంటే ఎక్కువేం అవసరం లేదు. వేగిపోయాక ఇది పచ్చడిలో కలిపేసుకోవడమే. చూసారు కదా, 2 టమాటాలకి ఇంత పచ్చడి అయిందనమాట. ఇద్దరికైతే సరిపోతుంది కరెక్ట్గా. ఇలా కూడా తినేయచ్చు, లేదంటే మీకు ఇష్టమైతే ఇందు మీద ఆనియన్స్ వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు వేసాను.
ఎక్కువ నేనైతే పచ్చి ఆనియన్స్ ఎక్కువ వేయను ఇలాంటి పచ్చళ్ళలో, కానీ ఇందులో ఎందుకో వేస్తే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి వేసాను అనమాట. చాలా బాగుందండి. అన్నింటిలోకి కూడా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు, కానీ అన్ని పచ్చళ్ళలోని వేసేయకూడదండి, ఎందుకంటే అదే టేస్ట్ వచ్చేస్తుంది. ఒక్కొక్క దాంట్లోనే సెట్ అవుతుంది, ఒక్కొక్క దాంట్లో ఉల్లిపాయలు సెట్ అవ్వవు, అది చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా పచ్చి టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకొని తినేయడమే. నచ్చిందండి మీకు కూడా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి.
మరి ఇంత టేస్టీ టేస్టీగా పచ్చడి రెడీ అయ్యాక వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినేయడమేనండి, సూపర్ ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.